మాజీ సీఎం జగన్ నివాసం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. హిందూవాదులు, BJYM కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. జగన్ ఇంటి వద్ద జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేపట్టారు. నిరసనకారులను పోలీసులు అరెస్టు చేశారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. హిందూవాదులు, BJYM కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. జగన్ ఇంటి వద్ద జై శ్రీరామ్ అంటూ కూడా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. అయితే నిరసనకారులను పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. జగన్ నివాసం వద్ద హిందూవాదులు, BJYM కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అక్కడ జై శ్రీరామ్ అంటూ కూడా ఆందోళన చేపడుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
బలరాం, కొద్దిసేపటి క్రితం తాడేపల్లి వైఎస్ జగన్ నివాసం వద్ద బీజేవై కార్యకర్తలు ఆందోళనకి దిగారు. ఏదైతే తిరుపతి లడ్డు ప్రసాదానికి సంబంధించి కల్తీ అంటూ కూడా జరుగుతున్నట్టు వివాదం నేపథ్యంలో తాడేపల్లి జగన్ నివాసానికి బీజేవై కార్యకర్తలు వచ్చారు. పెద్ద ఎత్తున జై శ్రీరామ్, గోవిందా అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేయడం, అలాగే down down Jagan, down down Y C P అంటూ కూడా నినాదాలు చేసిన పరిస్థితి కనిపించింది. ఒక ఉద్రిక్త వాతావరణం ఇక్కడ చోటు చేసుకోవడంతో పోలీసులు వెంటనే రంగంలోకి దిగి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి ఆ పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఒక ఉద్రిక్త వాతావరణం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ బీజేవై కార్యకర్తలంతా కూడా వచ్చి ఒకసారిగా ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇంటి ముందు రోడ్డు పైన బైఠాయించి వాళ్ళంతా కూడా నిరసన తెలియజేసినటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా కూడా ఒక హిందూ హిందూ వాదులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందని వస్తున్నటువంటి వార్తలు, ముఖ్యంగా ఇటు కూటమి నేతలు సీఎం చంద్రబాబు, డిప్యూటీ పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కూడా చేస్తున్నటువంటి కామెంట్స్, వీటన్నిటి నేపథ్యంలో హిందుత్వ వాదులంతా కూడా రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే తాడేపల్లి వైఎస్ జగన్ నివాసం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. నివాసంలోకి వెళ్లేందుకు బీజేపీ కార్యకర్తలు ప్రయత్నించగా పోలీసులు వాళ్ళని అందరినీ కూడా అడ్డుకున్నారు. రోడ్డుపైన బైఠాయించి వాళ్ళు నిరసన తెలియజేసినటువంటి ఆ పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే తాడేపల్లి నివాసంలో వైఎస్ జగన్ లేరు. ఆయన బెంగళూరులో ప్రస్తుతం ఉన్నారు. శుక్రవారం సాయంత్రమే ఆయన ఇక్కడి నుంచి బెంగళూరు వెళ్ళడం జరిగింది. రేపు ఆయన తాడేపల్లికి రాబోతున్నారు. అయితే ఈ లడ్డు వ్యవహారానికి సంబంధించి వైఎస్ జగన్ కూడా చాలా క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ లడ్డు తయారీకి సంబంధించినటువంటి టెస్టింగ్ ప్రాసెస్ అంతా కూడా జరిగిన తర్వాతే లోపలికి అనుమతిస్తారు. టెస్టింగ్ లో ఫెయిల్ అయితే లోపలికి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కానీ నెయ్యి కానీ ఇలాంటివి లోపలికి అనుమతించరు అనేది ఆ వైఎస్ జగన్ కూడా చెప్పినటువంటి నేపథ్యం.
okay
మరొక పక్క ఇది అధికార పార్టీ అలాగే వైఎస్ఆర్సీపీ రెండు పార్టీలకి మధ్య మాటల యుద్ధం కూడా కొనసాగుతుంది.
okay
కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ కూడా దీక్ష చేపట్టి ఆయన కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది మొత్తం మీద ఈ లడ్డు వ్యవహారం అనేది ఇటు రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి YS Jagan నివాసం వద్ద ఉద్రిక్త పరిస్థితులు అయితే మనకు కనిపించాయి.
right,
బలరాం.
thank you Durga.
రిపోర్ట్ చూస్తా ఉన్నాం. అట్లాంటివి లడ్డూలో కలిసినాయి. అలాంటి లడ్డు దేవుడి ప్రసాదం పవిత్రంగా మేము తిన్నామంటే ఎంతో మంది కోట్లాది హిందువుల మనోభావాలు ఈరోజు క్షోభకు గురవుతున్నాయి. ఆ క్షోభ అంతా కూడా కొట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు ఎమ్మెల్యేలకు పరిమితమయ్యాడంటే అది కేవలం.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నివాసం వద్ద BJYM కార్యకర్తలు అలాగే హిందూ భక్తులు పెద్ద ఎత్తున అక్కడకు చేరుకుని సీఎం డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద పెట్టిన నినాదాలు చేపడుతున్నారు. మరోవైపు జై శ్రీరామ్ అంటూ కూడా గోవిందా గోవిందా అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని అంటూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు పెద్ద ఎత్తున ఆ BJYM కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అలాగే హిందూ భక్తులు కావచ్చు పెద్ద ఎత్తున మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి చేరుకుని అక్కడ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఒకంత ఉద్రిక్త వాతావరణం అయితే ప్రస్తుతం అక్కడ కనిపిస్తూ ఉంది. హిందూవాదులు, BJYM కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. జగన్ ఇంటి వద్ద జై శ్రీరామ్ అంటూ కూడా పెద్ద పెట్టున నినాదాలు చేస్తున్నారు. అయితే నిరసనలు చేస్తున్న నిరసనకారులను కొంతమందిని పోలీసులు ఇప్పటికే అరెస్టు చేస్తున్న దృశ్యాలు మరోవైపు మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే జగన్ నివాసం వద్ద ఆయన ఇంటి గేటుకు ఒక ఫ్లెక్సీని కట్టి తిరుమల లడ్డును అపవిత్రం చేసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న దృశ్యాలు అయితే మనం ప్రస్తుతం ఎక్స్క్లూజివ్గా చూస్తూ ఉన్నాం. మాజీ సీఎం వైఎస్ జగన్ నివాసం వద్ద పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. BJYM నాయకులు అలాగే హిందూ వాదులు, హిందూ భక్తులు పెద్ద ఎత్తున వైఎస్ జగన్ నివాసానికి చేరుకున్నారు. జగన్కు నిర్ ఆయనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు చేస్తూ ఉన్నారు. ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తిరుమల లడ్డు పవిత్రతను దెబ్బతీసే విధంగా చర్యలు తీసుకున్నారు, అప్పటి నిర్ణయాలు ఆ రకంగా ఉన్నాయంటూ కూడా వైఎస్ జగన్ డౌన్ డౌన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేపడుతూనే మరోవైపు జై శ్రీరామ్ అంటూ కూడా పెద్ద పెట్టిన నినాదాలు చేపడుతున్నారు. హిందూ భక్తులందరూ కూడా అక్కడికి చేరుకున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున నిరసనకారులందరూ అక్కడికి చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అయితే సీఎం జగన్ నివాసం వద్ద ప్రస్తుతం ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. హిందూవాదులు, BJYM కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతూ ఉన్నారు. జగన్ ఇంటి వద్ద జై శ్రీరామ్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేపడుతూ జగన్ నివాసం వద్ద ఆయన గేటుకు ఒక పెద్ద ఫ్లెక్సీని కూడా పెట్టారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.